కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్తండి. ఎనిమిదవ వేతన సంఘానికి చివరికి ఆమోదం లభించింది. కేంద్ర మంత్రివర్గం ఈ సంఘానికి సంబంధించిన నిబంధనలను ఆమోదించింది. ఇప్పుడు ఈ కొత్త వేతన నిర్మాణం జనవరి 1, 2026 నుంచి అమల్లోకి వస్తుందని భావిస్తున్నారు. ఇక ఈ సంఘం వల్ల మొదటి ప్రయోజనం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు లభిస్తుంది. ఇది అమల్లోకి రావడంతో 50 లక్షలకు పైగా పనిచేస్తున్న ఉద్యోగుల జీతాల్లో నేరుగా పెరుగుదల కనిపిస్తుంది. ఇందులో భారతీయ రైల్వే, ఆదాయ పన్ను, పోస్టల్ డిపార్ట్మెంటు, కస్టమ్స్ వంటి కొన్ని పెద్ద విభాగాల ఉద్యోగులు కూడా ఉన్నారు. అదేవిధంగా భారత సైన్యం, నౌకాదళం, వైమానిక దళం ఉద్యోగులు కూడా ఎనిమిదో వేతన సంఘం ప్రయోజనాన్ని పొందుతారు. ఇందులో అధికారులు, సైనికులు మాత్రమే కాకుండా BSF, CRPF, CISF, ITBP, SSB వంటి పారామిలిటరీ బలగాల్లో పనిచేసే ఉద్యోగులు కూడా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం పరిధిలోకి వచ్చే ఈ బలగాల వేతన శ్రేణులు కొత్త ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ప్రకారం సర్దుబాటు చేస్తారు. అలాగే మంత్రిత్వ శాఖలు, రక్షణ దళాలతో పాటు అనేక కేంద్ర విద్యా పరిశోధన సంస్థలు కూడా ఈ కొత్త వేతన నిర్మాణంతో ప్రయోజనం పొందుతాయి. ఇందులో IIT, IIM, AIIMS, UGC, ICAR, CSIR ఉన్నాయి. అదేవిధంగా వివిధ రంగాల్లో పనిచేసే పదవి విరమణ చేసిన ఉద్యోగులు కూడా ఎనిమిదో వేతన సంఘం ద్వారా ప్రయోజనం పొందుతారు. ఈ ఉద్యోగులకు పెన్షన్ కూడా పెరిగే అవకాశం ఉంది. అలాగే ఎనిమిదో వేతన సంఘంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 1.83 నుంచి 2.46 మధ్య ఉండే అవకాశం ఉంది. అంటే ఒక ఉద్యోగి ప్రస్తుత మూలవేతనం 20,000 అయితే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.5 వద్ద సెట్ అయితే కొత్త మూలవేతనం 50,000 అవుతుంది. ఈ పెరుగుదల తర్వాత హెచ్ఆర్ఏ, డిఏ వంటి అలవెన్సులపై కూడా ప్రభావం చూపుతుంది. దీని తర్వాత టేక్ హోమ్ జీతం మరింత పెరుగుతుంది. అయితే తుది ఫిట్మెంట్ ఫ్యాక్టర్ వేతన శ్రేణి, ద్రవ్యోల్బణం, జీవన వ్యయం, ప్రభుత్వ ఆదాయాన్ని అంచనా వేసిన తర్వాతే కమిషన్ ద్వారా నిర్ణయిస్తారు. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ చర్య కేంద్ర ఉద్యోగులు, పెన్షనర్లకు గొప్ప ఉపశమనం కలిగిస్తుంది. అంచనాల ప్రకారం మొత్తం వేతనంలో 30% నుంచి 34% పెరుగుదల కనిపించవచ్చు.